ప్రియమైన వీక్షకులారా, మీ అందరి అపారమైన ప్రేమకు, ఆదరణకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు టాపిక్ కేవలం ఆ తల్లుల కోసం, తమ కొడుకుల కోసం ఏదైనా చెయ్యాలనే అనురాగమున్న తల్లుల కోసం. వారి సుఖం, సమృద్ధి, అభివృద్ధి, వారి జీవితంలో సుఖశాంతి, మంచి వివాహం, సుఖమైన వైవాహిక జీవితం కోసం. ఒక తల్లికి తన కొడుకుతో ఉండే అనుబంధం అది అమూల్యమైనది, అనిర్వచనీయమైనది. ఇలా చెప్పబడుతుంది, నమ్మబడుతుంది మరియు ఇది సత్యం కూడా. తల్లి పాదాల కింద స్వర్గముంటుంది. ఏ కొడుకు తన తల్లిని ఎంతగానో ప్రేమిస్తాడో అతను తన భార్యను కూడా అంతే ఆదరంగా ప్రేమిస్తాడు. ఒక అబ్బాయి పెంపకం అది అతని తల్లి అతనిలో ఎంత మంచి సంస్కారాలను నింపిందో చెబుతుంది. ఎందుకంటే తన తల్లిని గౌరవించే అబ్బాయి మాత్రమే స్త్రీని గౌరవించగలడు. తన తల్లి సంఘర్షణలను అర్థం చేసుకున్న అబ్బాయి మాత్రమే స్త్రీని అర్థం చేసుకోగలడు. మీరు మీ కొడుకు సుఖ సమృద్ధిని కోరుకుంటున్నారు. అతని జీవితంలో ఎప్పుడూ దుఃఖం రాకూడదని, కలహం రాకూడదని, ఎలాంటి అడ్డంకులు రాకూడదని ఆశిస్తున్నారు. అలాంటప్పుడు మీరు ఏమి చెయ్యాలి? నేను చెబుతాను. కాని అంతకంటే ముందు కొన్ని అమూల్యమైన విషయాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న విషయాలు, కానీ మీ పిల్లల జీవితంపై చాలా ప్రభావాన్ని చూపుతాయి. మీరు ఒక కొడుకు తల్లి అయితే ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. శనివారం నాడు తలస్నానం చేయకూడదు. మీ తల నుండి నీరు కారుతున్న స్థితిలో ఎప్పుడూ పూజ చేయకండి. ముఖ్యంగా శివుడి పూజను అస్సలే చేయకూడదు. మంగళవారం నాడు ఎప్పుడూ ఏ పేదవానిని అవమానించకండి. వృద్ధులను బాధపెట్టకండి. మరియు మీ నోటితో కటువైన మాటలు అనకండి. ఇవి చిన్న విషయాలు, కాని మీ పిల్లల జీవితంపై గాఢమైన ప్రభావాన్ని చూపుతాయి. మీ పిల్లల జీవితంలో మంచి సంస్కారాలను నింపాలనుకుంటే బుధవారం నాడు గణేశుడి పూజను తప్పక చెయ్యండి. దీని ప్రభావం మీ పిల్లల సంస్కారాలపై అమితంగా ఉంటుంది. తల్లి అనేది ఒక ఉత్తమ గురువు, పిల్లల జీవితానికి మొదటి గురువు. కాబట్టి మీ కొడుకుతో కలిసి దేవీ పూజను తప్పక చేయించండి. తద్వారా అతను ఎల్లప్పుడూ స్త్రీని గౌరవించడం నేర్చుకుంటాడు. స్త్రీని గౌరవించే పురుషుడి సమృద్ధి ఎప్పుడూ ఆగదు. ఈ సత్యాన్ని గుండెల్లో బంధించండి. ఒక తల్లి తన జీవితంలో ఎన్నో త్యాగాలు చేస్తుంది, ఎన్నో సంఘర్షణలను భరిస్తుంది. తన సంతోషాలను, ఆశలను తాకట్టుపెట్టి తన పిల్లల కోసం అన్నీ చేస్తుంది. అబ్బాయిలపై కొంచెం ఎక్కువ ఆశలు ఉంటాయి. ఎందుకంటే వారు ముందుకు వెళ్లి తమకు ఆసరాగా ఉంటారని తల్లులు భావిస్తారు. అమ్మాయిలు ఒకరోజు పరాయి ఇంటికి వెళతారని అనుకుంటారు. కాని అబ్బాయిల పట్ల తల్లుల హృదయంలో ఒక ప్రత్యేకమైన సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. మీరు మీ పిల్లల కోసం ఏమి చేయగలరో ఇప్పుడు ఉపాయాలలో చెబుతాను. కాని అంతకంటే ముందు మరికొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
మీ పిల్లవాడు తప్పుడు సాంగత్యంలో ఉన్నాడనుకోండి, అప్పుడు అతని బెడ్షీటును డార్క్ కలర్లో వేయకండి. ముఖ్యంగా నీలం లేదా మెరూన్ కలర్లో ఎప్పుడూ వేయకండి. మీ పిల్లవాడు ఏదైనా వ్యసన బానిసత్వంలో, ఉదాహరణకు మద్యం తాగడం వదులుపెట్టాడనుకోండి, అప్పుడు మీరు భైరవుడు పూజను నియమంగా చెయ్యాలి. శనివారం నాడు భైరవుడికి మద్యం సమర్పించండి. ఇలా చేస్తే మీ పిల్లవాడి తప్పుడు అలవాట్లు క్రమంగా తగ్గిపోతాయి. ఒక తల్లి తన పిల్లవాడి కోసం ఏదైనా చేయడానికి సిద్ధమైతే స్వయంగా భగవంతుడు ఆమె ముందు తలవంచుతాడు. తల్లి కోరిన ప్రార్థన, తల్లి చేసిన ఒక దీవెన, అవి భగవంతుడి చెవులకు కాదు, నేరుగా ఆయన హృదయానికి చేరుతాయి. కాబట్టి మీ పిల్లవాడి జీవితంలో విశేషమైన మార్పు తీసుకురావాలనుకుంటే, అతని జీవితానికి కొత్త రూపం ఇవ్వాలనుకుంటే ప్రతి అమావాస్య రోజున శ్రీకృష్ణుడి ముందు అక్షింతలు తప్పక సమర్పించండి. ఇప్పుడు కొన్ని పరిహారాలు చెబుతాను. ఇవి మీ పిల్లల జీవితంలో అద్భుతమైన మార్పు తీసుకురాగలవు. మొదటి ఉపాయం, శుక్రవారం నాడు ఈ పని చెయ్యండి. 3 రావి ఆకులను తీసుకురండి. ఈ ఆకులను చెట్టు నుండి కోసుకోవచ్చు, లేదా నేలపై దెబ్బతిన్నని పచ్చని రావి ఆకు ఉంటే దాన్ని తీసుకోవచ్చు. ఇంటికి తెచ్చిన ఆ ఆకులను గంగాజలంతో కడగండి. పవిత్ర జలంతో శుద్ధి చెయ్యండి. ఆ ఆకులపై పసుపుతో స్వస్తిక్ గుర్తు గీయండి. ఆ స్వస్తిక్పై ఒక సుపారీ ఉంచండి. 3 ఆకులపై 3 ఒక్కలు. ఆ తరువాత కొంచెం బియ్యం సమర్పించండి. మొదటి గణేశుడి పూజ చెయ్యండి. ఆ తరువాత లక్ష్మీదేవి పూజ. గణేశుడి పూజ కోసం గణేశ మంత్రాలు లేదా సంకట విమోచన గణేశ స్తోత్రం పఠించవచ్చు. లక్ష్మీదేవి పూజ కోసం కనకధార స్తోత్రం, మహాలక్ష్మీ స్తోత్రం లేదా మహాలక్ష్మీ మంత్రాన్ని 108 సార్లు జపించవచ్చు. ఆ తర్వాత ఈ బియ్యాన్ని పసుపు గుడ్డలో కట్టండి. ఆ గుడ్డను మీ పిల్లవాడి పర్సులో, బ్యాగ్లో లేదా బట్టల అల్మరాలో ఉంచండి. ఇలా చేస్తే అతని అదృష్టమార్గం తెరుచుకుంటుంది, అభివృద్ధి మార్గం తెరుచుకుంటుంది మరియు జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. రెండవ ఉపాయం, మీ పిల్లవాడి జీవితంలో అభివృద్ధి జరగడం లేదు, కష్టాలు తొలగడం లేదు అనుకోండి, సోమవారం నాడు 250 గ్రాముల తిరగని బియ్యము తీసుకోండి. ఈ బియ్యాన్ని మీ ఒడిలో కట్టండి. మీ పిల్లవాడి తల నుండి పాదాల వరకు ఆ బియ్యంతో 7 సార్లు తిప్పండి. ఆ తరువాత ఆ బియ్యాన్ని శివాలయంలో వదిలేయండి. శివుడిపై సమర్పించకండి. గుడి పరిసరంలో లేదా గుడిలో చెట్టు ఉంటే అక్కడ వదిలేయండి. మూడవ ఉపాయం, బుధవారం నాడు ఆవుకు ఆకుకూరలు తప్పక తినిపించండి. మీ కొడుకు చేతితో తినిపిస్తే అద్భుతం, లేకపోతే మీరే తినిపించండి. గోమాతతో ఇలా ప్రార్థించండి. ఓ గోమాత, నా పిల్లవాడికి సద్బుద్ధి ఇవ్వు, మంచి అభివృద్ధి ఇవ్వు, అతని అదృష్టభాగ్యాన్ని తెరువు. నాలుగవ ఉపాయం, మీ పిల్లవాడు మీ మాటలను అసలు వినడం లేదు అనుకోండి, మంగళవారం నాడు మర్రి చెట్టు నుండి ఒక ఆకు తీసుకురండి. ఆ ఆకును కడిగి కుంకుమతో స్వస్తిక్ గుర్తుగీయండి. ఆ ఆకును కొంత సమయం మీ పూజామందిరంలో ఉంచండి. ఆ తరువాత అతను నిద్రించే దిండు కింద లేదా మంచం కింద ఉంచండి. క్రమంగా అతని మనసు మారుతుంది. మీతో ఎక్కువ అనుబంధం పెంచుకుంటాడు. మీ మాటలను వినడం ప్రారంభిస్తాడు. ఐదవ ఉపాయం, మీ పిల్లవాడి వివాహం జరగడం లేదు అనుకోండి, గురువారం నాడు మీ కొడుకు చేతితో 1 కిలో బియ్యాన్ని మీ ఒడిలో వెయ్యమనండి. ఆ బియ్యాన్ని పసుపుతో పసుపు రంగులోకి మార్చండి. ఆ బియ్యాన్ని హరివిష్ణుగుడిలో సమర్పించండి, లేదా అక్కడి పూజారికి ఇవ్వండి. 5 గురువారాలు ఈ పని చెయ్యండి. మీ పిల్లవాడి జీవితంలో వివాహయోగాలు ఏర్పడతాయి. సుశీలమైన చక్కని భార్య లభిస్తుంది. ఆరవ ఉపాయం, మీ పిల్లవాడి భాగ్యం అడ్డంకులు ఎదుర్కొంటోంది, పనులు తడబడుతున్నాయి, కష్టాలు వస్తున్నాయి అనుకోండి. ఒక తల్లి తన పిల్లవాడు బాధలో ఉంటే ఎలా సంతోషంగా ఉండగలదు? స్త్రీకి భర్త తర్వాత అత్యంత ముఖ్యమైనది ఆమె పిల్లవాడే. పిల్లవాడు సంతోషంగా లేకపోతే తల్లి ఎలా సంతోషంగా ఉంటుంది? తల్లి సంతోషంగా లేకపోతే ఇంటి పునాది ఎలా బలంగా ఉంటుంది? అలాంటప్పుడు మీ పిల్లవాడి జీవితంలో సుఖం తీసుకురావడానికి అతనికి భోజనం పెట్టే ముందు నోగ సుప్పూడించిన బంగాళదుంప కూరను తప్పక ఇవ్వండి. పచ్చి బంగాళదుంప కాదు. ఇలా చేస్తే మీ పిల్లవాడి జీవితంలో మార్పు తప్పక రావడం ప్రారంభిస్తుంది. ఏడవ ఉపాయం, శుక్రవారం నాడు మీ చేతితో కొంచెం తీపి వంటకాన్ని మీ పిల్లవాడికి తినిపించండి. సోమవారం నాడు పెరుగు పంచదార కాని పటిక బెల్లం పొడి కాని కలిపి ప్రసాదంగా తినిపించండి. వారంలో కనీసం 1 లేదా 2 సార్లు ఎంత పెద్ద పిల్లవాడైనా తల్లి చేతితో తినడం ఇష్టపడతాడు. నాకైతే ఇప్పటికీ నా తల్లి చేతితో తినిపిస్తే చాలా ఇష్టం. కాబట్టి వారంలో 1 లేదా 2 సార్లు మీ చేతితో ఏదైనా వండి తినిపించండి. ఇలా చేస్తే మీ అనుబంధం గాఢమవుతుంది, అతని జీవితంలో అభివృద్ధి జరుగుతుంది. ఎనిమిదవ ఉపాయం, మీ పిల్లవాడి జీవితంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అనుకోండి. కొంత డబ్బు సేకరించి ఆ డబ్బుతో అతని కోసం వెండి గొలుసు తయారు చేయించండి. సోమవారం నాడు గంగాజలంతో శుద్ధి చేసి ఆ గొలుసును అతని మెడలో వేయండి. ఈ అన్ని ఉపాయాలను శ్రద్ధగా చేయండి. మీ పిల్లవాడి జీవితంలో అభివృద్ధి తప్పక జరుగుతుంది. ప్రతి ఇంటి ఆంగణంలో పిల్లలు నవ్వుతూ, అభివృద్ధి పొందుతూ, అపార పురోగతి సాధిస్తూ ఉండాలని, ప్రతి తల్లి, ప్రతి పిల్లవాడు సంతోషంగా ఉండాలని. వెళ్లే ముందు మీకు టిప్ ఆఫ్ the day మరియు వాస్తు టిప్పిస్తాను. ఈరోజు వాస్తు టిప్: మీ పిల్లవాడు విదేశాలకు చదువు కోసం వెళ్లాలనుకుంటున్నాడు, కాని అడ్డంకులు వస్తున్నాయి అనుకోండి. అతని గది నార్త్వెస్ట్ దిశలో నార్త్వెస్ట్ మూలలో ఎగిరే పక్షుల ఫోటో లేదా స్టిక్కర్ అతికించండి. ఇలా చేస్తే విదేశయాత్ర యోగాలు అద్భుతంగా ఏర్పడతాయి. ఇప్పుడు టిప్ ఆఫ్ the day, మీ పిల్లవాడికి చాలా దిష్టి తగులుతోంది అనుకోండి. సులభమైన పద్ధతి చెపుతున్నాను. మీరు ధరించిన బట్టను నీటిలో ముంచండి. ఆ నీటిని గిన్నెలో తీసుకొని మీ పిల్లవాడి శరీరం మీద 7 సార్లు యాంటీ క్లాక్వైజ్ తిప్పండి. ఆ తరువాత శనివారం నాడు ఆ నీటిని 4 వీధిలో కూడలిలో పోసేయండి. ఇలా చేస్తే ఎంత పెద్ద దిష్టి అయినా తొలగిపోతుంది. సరే, మళ్లీ కొత్తగా, విభిన్నంగా, అద్భుతంగా ఏదైనా తీసుకొని వస్తాను. అప్పటి వరకు నవ్వుతూ ఉండండి. ఈ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోవద్దు. ఎందుకంటే మీ ఒక్క ప్రయత్నంతో ఎవరి జీవితంలో అయినా మార్పు వస్తే అంతకంటే గొప్ప అదృష్టం ఏముంటుంది? ఇంట్లో కూర్చుని ఎవరి జీవితాన్నైనా సరిచేయగలిగితే అంతకంటే గొప్ప పుణ్యం భగవంతుడి దృష్టిలో ఏముంటుంది? సరే, ఆయన ఆశీస్సులతో ఈ రోజుకు వీడుకోలు పలుకుతున్నాను. మళ్ళీ వస్తాను. అప్పటి వరకు జై శ్రీకృష్ణ.